ఇక మన revanth అన్న ఇక చూడు, అప్పుల రాష్ట్రంగా తెలంగాణ. ఇక ఇంతకంటే ఘోరం ఏముంటుందండి? మరో ఐదు వందల కోట్ల అప్పు కసరత్తు చేస్తున్న revanth సర్కార్ పదిహేను ఆర్బీఐ నుంచి పొందే ప్రయత్నం ఈ నెలలో ఇప్పటికే నాలుగు వేల కోట్లు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, అప్పే అప్పు, ఇప్పటికే డెబ్బై వేల కోట్లు ఏమో దాటిపోయింది. తెలంగాణ రాష్ట్రం ఎట్లున్నది అంటే అప్పు కావాలను. ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దారుణం ఇంకొకటి ఏమైనా ఉంటుందా? ఐదు వందల కోట్లు. నాకు తెలిసి కేసీఆర్ ప్రభుత్వం మొత్తం కూడా చేయని అప్పులు ఈయన కేవలం తొమ్మిది నెలలనే డబల్ చేసేసిండు. ఏందండి ఈ అప్పులు? ఒకసారి ఆలోచించండి ప్రజలారా. ఇదేం revanth reddy ఒక్కని మీద పడది, మన మీద పడుతుంది. పోనీ వీళ్ళు ఈ పైసలు తీసుకుని ఏమైనా ప్రాజెక్టులు కట్టిల్లా, విద్యాలయాలు కట్టిల్లా, లేకపోతే ఏమైనా ఏది మన ఆసుపత్రులు కట్టిల్లా, లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టిల్లా, లేకపోతే ఏమైనా పని చేసిల్లా అంటే ఏం చేయలే. ఈ పైసలన్నీ ఎవడు తింటాడో అర్థమైతలేదు అసలు. అప్పులే అప్పులు, అప్పులే అప్పులు, అప్పులే అప్పులు. ఏం జరుగుతున్నదో తెలంగాణలో అర్థం కాని పరిస్థితి. ఇక ఏం చేద్దాం చెప్పు.